Sir, Ghaati అంటే నాలాంటి వాళ్ళకి తెలుసు, కానీ మనకి సాధారణంగా ఉండేటువంటి ప్రజలకి ఏంటి ఘాటి ఏంటి? ఘాట్ అంటే రోడ్లు, మరి ఏంటి ఇది అని అనుకుంటున్నారు.
ఘాట్లో ఉండే వాళ్ళని ఘాటీస్ అంటారండి.
Taste Daily. Taste the Daily.
మనం ఘాట్ అంటే ఏంటి? ఒక కొండ దారి లేకపోతే కొండ పల్లం అన్నమాట. అది సాంస్క్రిట్ వర్డ్ ఘట్ట, కన్నడలో కూడా ఘట్ట అంటారు, తెలుగులో గట్టు అంటాం అన్నమాట.
అచ్చచ్చా.
సో ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో జరిగే కథ. అక్కడ తూర్పు కనుమల్లో, ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ తూర్పు కనుమల్లో ఘాటీలు అనే వాళ్ళు ఉంటారు.
అవును.
మనం <laughs> వంద నుంచి నూట యాభై కేజీలు అంటే పది మంది కలిస్తే ఒక టన్ను సరుకును తరలిస్తారు, కొండల నుంచి దింపేస్తారు అన్నమాట.
ఏమే
సో ఈ కథ నాకు డాక్టర్ చింతకింది శ్రీనివాసరావు గారు ఈ- ఈ ఐడియా చెప్పారన్నమాట బేసికల్గా ఇలా అని. సో అక్కడ ఒక చాలా ఎక్స్ట్రాడినరీ క్యారెక్టర్స్ దొరికినాయి. శీలావతి కావచ్చు, దేశరాజు కావచ్చు, కుందులు నాయుడు, కాష్టాల నాయుడు, విశ్వదీప్ గారు. ఒక మంచి, మీరు అన్నట్టు నిజంగా బరువైన పాత్రలు, చాలా షేడ్స్ లేయర్డ్ ఉన్న పాత్రలు దొరికినాయండి. చాలామంది మీరు అడిగారు ఎందుకు ఒప్పుకున్నారు ఆ, ఈ సినిమా అని. క్రిష్ అని కాదండి, ఆయనైనా కూడా అన్నమాట. I went with a story. ఆ కథ ఆయన కన్విన్స్ చేసింది, ఆ క్యారెక్టర్ ఆయన ఎగ్జైట్ చేసింది, ఈ సినిమా చేయొచ్చు అని, ఈ సినిమా చేయాలి అని అన్నమాట. సో ఎవ్రీబడి you know Sweety కూడా కథ చెప్పంగానే చాలా ఎక్సైట్ అయిందన్నమాట. తన పాత్ర శీలావతి చెప్పంగానే అది చాలా సవాళ్ళతో కూడినది. అపార్ట్ ఫ్రమ్ this ఈ ట్రెక్కింగ్ అది కాకుండా చాలా షేడ్స్ ఉంటాయండి. సేమ్ విత్ Vikram Prabhu గారు. ఆయన సినిమాలు నేను చాలా చూశానన్నమాట. ప్రతి ఈ ఆయన క్యారెక్టర్లో, దేశరాజ్ క్యారెక్టర్లో ఒక పెయిన్ ఉంటుంది, ఒక ప్రైడ్ ఉంటుంది, ఒక పవర్ ఉంటుంది. సో ఇవన్నిటికీ ఆయన అయితే సెట్ అవుతుందని ఇమీడియట్గా నేను ఆ, రాస్తున్నప్పుడు అనుకున్నది. చైతన్యరావు గారిది అయితే ఆయన థర్టీ ట్వంటీ అది యూట్యూబ్లో వెబ్ సిరీస్ చూశాను, చాలా సాఫ్ట్గా ఉంది. But I somewhere in I was ఈయనైతే కనుక ఆ కుందుల నాయుడికి మెనేసింగ్ క్యారెక్టర్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుందని సో ఆయన అప్రోచ్ అవటం జరిగింది. అండ్ I have ఒక ఒక ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో జరుగుతున్న ఘాట్ల మధ్యలో జరుగుతున్న ఘాటీల కథని ఒక గొప్ప క్యారెక్టర్స్ తోటి, and all these are performers అండి. ఓన్లీ క్రైటీరియా నేను ఎందుకు అప్రోచ్ అయ్యాను జగపతి బాబు గారిని, so I know that what he can bring to this character అన్నమాట యాక్చువల్లీ. సో it's a మ్యూచువల్గా we help each other and to bring this film to the audience now.
Yes, super అండి. మేమందరం సెప్టెంబర్ ఫిఫ్త్ కోసం వెయిట్ చేస్తున్నాము. అండ్ జగపతి బాబు గారిని మేము డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ రోల్స్లో చూసాము. అనుకోకుండా ఒక రోజులో ఆ కాప్ క్యారెక్టర్ బాగా ఎక్కువ రిజిస్టర్ అయింది. సో అలాంటి చిన్న సర్కాజం అలాంటివి ఉంటాయా ఇందులో మనకి?
ఉంటాయి.
So we're going to see that kind of
Little bit of that also.
okay.
Taste Daily. Taste the Daily.